వెలుగొందుతున్నాడు ఈ ప్రాంతాల్లో. పొన్నమన్న కోసం ఎప్పుడు మేమిద్దరం ఒక వేదిక మీద ఎక్కలేదు. ఒక చిన్న విషయం చెప్పాలి మీకు, ఈ ఊరికి కాదు, నా తెలంగాణకు, యావత్తు దేశంలో పార్లమెంటులో తెలంగాణ బిల్లు పాస్ అవుతుందా లేదా అన్న రోజు నిజంగా పొన్నం ప్రభాకర్ అన్న నిజంగా ప్రభాకరుడై తల మీద గ్రీష్మతాపమున మండిన సూర్యునిలాగా బగ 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 మండి పార్లమెంటు నిద్రపట్టకుండా చేసిన నీ కాంట్రిబ్యూషన్ నేను జీవితకాలం మర్చిపోలేను. అంటే తనను కన్న నేలకు, తన కన్న నేల విముక్తి కోసం తన తెలంగాణ కన్నబిడ్డగా తన కర్తవ్య నిర్వహణ. అలాగనే ములుకనూరు మా శ్రీనివాస్ సారుకు అమ్మమ్మ ఊర, అమ్మను కన్నమ్మ ఊర నాకు తెలియదు, కానీ మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు ఏడ ఉన్నాడు కానీ కంటికే కనరాడు మాయమైపోతున్నాడమ్మా. జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదిలేసి యుగధర్మ విధి అంటూ జగమేలబోతారు. అమ్మ నాన్నలు కాస్త అన్నం అడిగితే చాలు కన్న బిడ్డల రోజు కళ్ళెర్ర చేస్తారు. అరే ముసలితనమది ముసిరి ఉసురు తీస్తూ ఉంటే పిసరంత దయలేక కసిరిచ్చి కడుతారు. మాయమైపోతున్న మనిషిని పట్టుకొని దానికి ఈ ములుకనూరు కథల రథం, కథల రథం, కథల రథం, ఇవాళ కథల రథంగా యావత్తు తెలుగు జాతి ఒక్క తెలంగాణనే కన్నభూమే కాదు, పూర్వాశ్రమం ఉమ్మడి రాష్ట్రంగా అందరం ఒక్కటే కదా. ఇయ్యల్ల రెండుగా విడిపోయినా అమ్మ భాష ఒక్కటే కదా. ఇటు తెలంగాణ, అటు ఆంధ్ర, రాయలసీమ, విజయనగరం, శ్రీకాకుళం ఒక్కట. అంత దిక్కుగా మీ రథం పరిగెత్తుతున్నందుకు గుండె నిండుగా మీ ప్రజా గ్రంథాలయానికి, మీకు ఊతమిస్తున్న నమస్తే తెలంగాణకు, లేదు మీకు ఒక వలయాకారంగా పనిచేస్తున్న మీ మిత్ర బృందానికి గుండె నిండుగా నేను కృతజ్ఞత చెప్తున్నాను. కానీ ఊరు ఒక్క రెండు విషయాలు, ఇక మీ రథము పరిగెత్తడం మొదలైంది కాబట్టి జగన్నాథ రథ చక్రాలలాగా మీ ములుకనూరు సాహితీ రథము, కథల రథం పరిగెత్తుతుంది.